Hi friends, welcome to my channel. Friends, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎనిమిది ప్లేట్లు తెచ్చారు చూడండి. ఈడ ఎంతమంది ఉన్నారు, నువ్వు ఎన్ని ఎన్ని ప్లేట్లు తెచ్చినావు? ఈడైతే నలుగురే కనపడతారు.
ఈశ్వర చూడు.
వీళ్ళు చూడు, వీళ్ళు ఏ అడ్డం పెట్టుకుంటారు సిగ్గు లేకుండా. ఒక్కొక్కరు రెండు రెండు ప్లేట్లు తెచ్చుకురు. మళ్ళా ఉన్నదే నలుగురు ఎనిమిది ప్లేట్లు తెచ్చిరంట.
చూడు, మా వాళ్ళకి కొంచెం
అగో ఇగో ఎక్స్ట్రా తెచ్చిరంట చూడండి.
అది ఈశ్వరన్నయ్యకి సరిపోవని ఎక్స్ట్రా తెచ్చుకుండు. మిగిలిన చట్నీ అంతా ఈశ్వర మామకి ఇవ్వండి. గిత్తత మిగిలిన తేజు తేజుగా నాకు మిగిలింది.
నా పొట్టాలు మొత్తం వేసుకుంటా.
తేజగానికే సరిపోదు, తేజగానికే సరిపోదు.
మిగిలితే హనీగన్ దాంట్లోనే చట్నీ మిగులుతుంది.
పండుకొని లే.
నీకు కాదు, ఆన పోతుంది ఈశ్వర మామకి. నీకు నీకు కాదు, నీకేం కాదు. Cool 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 cool.
Phone తడిచింది, ఫోన్ తడిచిందట ఈశ్వర్. ఏయ్
జర అయ్యా.
ఇంకోసారి మా దోశ.
ఎంకకెరు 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 కొడతా.
జై జై శ్రీరామ్, జై రాజా.
ఏ కాదు, కొట్టుకో. అర్థమైందా?
పై పట్టుకో.
ఏ కాదులే.
అని షాంపూ తెపోతాలే, షాంపూ తెపో, షాంపూ తెపోతాలే, షాంపూ పెట్టుకున్నాను తెపోతాలే.
నువ్వు
యా, నాకే నాకే నీకేస్తా.
అరే కొట్టాకరా, రెండు నిమిషాలు ఆగుతుందా?
అరే ఇంకో గుడ్డు కొట్టినావా? అయ్యా చీ. అరే హోలీ ఈరోజు అవుతుందిరా.
అనగా అంటే కొట్టించుకో.
అని అంటా అంట కొట్టించుకో,
కొట్టించుకుంటాడు.
డ్రెస్ కొనిస్తుంది.
మాట్లాడలేదు. ఏ తేజ
అని ఇంకో డ్రెస్ ఆతేవా నువ్వు?
తేజు కొట్టరా రే, తేజు నువ్వు కొడుతురా.
ఆతేవా?
ఆ డ్రెస్ కూడా, డ్రెస్ కావాలంటే కొట్టించుకోవాలి.
అవసరం లేదు. ఎట్లా కొట్టారు ఇంకా పది గుడ్లు పోయినా.
ఎందుకు?
ఆ పదంటే రేపు కొట్టు.
ఏం కాదా?
ఏం కాదు.
ఏం కాదా? మరి ఎందుకు కావచ్చు?
నువ్వు ఇటుకు రా, నువ్వు నువ్వు ఇటుకు రా, నా దగ్గర రా.
అరే తేజాను ఏంది? అరే ఏ
తేజ
ఇయ్యకు తేజు,
అరే నాదన్న సిల్క్ చీర నీది పీఠముడి
ఏం కాదు, ఏం కాదు.
ఏం కాదు.
అని
అని నాకు ఒకటి అని
వద్దు వద్దు అన్న వచ్చిగో కొడతాడు వాడు. తేజ గారు మంచోడు కాదు తెలుసుగా.
ఒకటి తేజ.
ఇంకోటి
ఏ తేజు ఇస్తే మంచిగా ఉన్నాను.
ఇటు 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 ఇటు
అనయ్య కొడతాడంటే కొట్టించుకోరాదు.
ఇటు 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 ఇటు
ఏ
మావయ్యతోటి గుడ్ల దాడి. మావయ్యకి ఏంటంటే
ఇటు ఇటు ఇటు
గుడ్డు మీద కొట్టు, గుడ్డు మీద కొట్టు, గుడ్డు మీద గుండు మీద.
వద్దా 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 వద్దా.
ఇసిరే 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 ఇట్లా ఇసిరే. ఏ ఏం కాదు.
ఏ కొట్టు, గుండు మీద కొట్టు.
నేను వేసి ఎట్ట చూస్తాను తెలుసా?
ఇసిరా ఎక్కుర్రి.
ఏ నీ అమ్మ గుర్తు వేసేయకు.
అవి గట్టి గుడ్లే అట్లా పలగ, అది గుండు మీదనే వలుతాయి.
గుడ్లండి
ఇప్పుడు ఏం చెప్పు మామ?
నీకు మూడు పడాలి.
నువ్వు కూడా పడాలి అయ్యా. డ్రెస్ కొనిస్తాం కదా, కొట్టించుకుంటారు పో.
అవి ఈడ పెట్టి ఆయన గుంజుకొని కొడతాడు మళ్ళా అట్లానే. అప్పు
మనం నేను ఎవరికి
ఏ
అరే
ఎక్కడ సరే
ఒక్కటే కొట్టించుకుంటాను.
సరే
ఒకటే కదా నీ చేతిలో ఉన్నది, కొట్టు.
కొట్టించుకో.
కొట్టించుకో.
కొట్టించుకోరి, కొట్టించుకోవాలా.
ఏ గుర్తు
ఏ నువ్వు వానికి ఇస్తున్నా, ఆయనకి ఇస్తున్నావు, ఇయ్యకు.
కొట్టాన్ని నువ్వు కూడా కొట్టు, తేజు కొట్టు,
నేను కొట్టించుకో, కొట్టించుకో.
కొట్టించుకుంటాను.
కొట్టుగా అవసరం లేదు, ఇట్లా కొట్టు.
కొట్టు, ఏ కొట్టు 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 కొట్టు.
నేను కొట్టిస్తాను.
ఏ వంగితే కొడతాడా?
ఏ అంత లేదు, ఇట్లా కొట్టురు ఇక. నాకు తెలుసు.
ఏ
మొదలకి రా.
ఇడికిరా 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 ఇడికిరా
కొట్టించుకోరా.
ఇంకా
కొట్టించుకో.
కొట్టు
నువ్వు కూసో,
అవసరం లేదు,
కూర్చో.
నువ్వు కూసో కూసో.
అవసరం లేదు.
చిన్నపిల్లలు ఎట్లా కొడతారు వాళ్ళు ఇద్దరు.
కొట్టని వాళ్ళ ఇష్టం,
అన్ని కొట్టే, నువ్వు కొట్టు.
అవసరం లేదు.
ముందరికి రా, ముందరికి రా మామ,
కొట్టు విజయాన్ని ఖాళీగానే ఉండు.
ఏమొద్దు ఏమొద్దు.
ముందరికి రా. సరే కొట్టినా ముందరికి రా, ముందరికి రా.
ముందరికి రా. ఆ, కొట్టు.
అన్నీ ఈశ్వరమామ కొట్టాలి చూడు. ఈశ్వరమామ
కొట్టినాక ముందరికి రావాలి. ముందరకు రాకపోతే గలీజ్ ఉంటుంది మరి. ముందరికి రా, ముందరికి వచ్చి ఈడ కూర్చో ఇప్పుడు.
కూర్చో.
నీ ఇష్టం, మంచిగా ఉంటుంది ఇప్పుడు.
కొట్టు, కొట్టాన్ని అన్ని కొట్టుపోని కొట్టుపోని అన్ని కొట్టు కొట్టాన్ని అన్ని కొట్టి కొట్టు
కూర్చో, నువ్వు కూర్చో. నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, ఏయ్, కూర్చో. ఏయ్,
కూర్చునే లేదు,
ఏయ్ అమ్మే కొట్టద్దు.
కొట్టు అన్ని కొట్టు
కూర్చునే లేదు.
వంగు మరి, వంగు. ఏయ్.
కొట్టాలి కొట్టు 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 కొట్టు.
కొట్టాలి, కొట్టు. అరే కొట్టాలి.
ఆ, కొడతాడంట అది.